బంగాళాఖాతంలో కొనసాగుతున్న తుఫాన్ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇది కళింగపట్నం, మచిలీపట్నం మధ్యలో అంటే కాకినాడ తీరంలో అయితే తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ మేరకు తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా తూర్పు ఈశాన్య జిల్లాలో అయితే అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, మంగళవారం సాయంత్రానికి లేదా బుధవారం ఉదయానికి అయితే ఈ తీవ్ర తుఫాను కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటిన తర్వాత కూడా ఆ తర్వాత మనం చూసుకోవచ్చు 28, 29 తేదీలో అయితే తూర్పు ఈశాన్య తెలంగాణ జిల్లాలో అతి భారీ, అత్యంత భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక మిగతా తెలంగాణ ప్రాంతంలో కూడా అంటే దక్షిణ తెలంగాణ ప్రాంతంలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఇటు హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా తీవ్రతతో కూడిన జల్లులు కురిసాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక మిగతా ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. వాతావరణ శాఖ హెచ్చరికలతో అయితే ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ముఖ్యంగా ఈ తూర్పు ఈశాన్య జిల్లాలు ఏదైతే ఉందో మనం చూసుకోవచ్చు, Suryapet కావచ్చు, Bhadradri Kothagudem కావచ్చు, Khammam కావచ్చు, అలాగే Mahabubabad, Mulugu, Bhupalpally, ఇటు వస్తే Kumurambheem Asifabad, Mancherial, Peddapalli, ఇటు వస్తే మనం అటు వరంగల్ జిల్లాలకు సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఈ జిల్లాలో అయితే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎప్పుడైతే తుఫాన్ తీరం దాటిన తర్వాత అయితే 28, 29 తేదీలో ఈ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. వాతావరణ శాఖ హెచ్చరికలతో అయితే ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇక మిగతా జిల్లాలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.